హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్స్టాలో కంటే యూట్యూబ్లో చాలా తక్కువగా ఉన్నారు ఫాలోవర్స్. మీకు ఇన్స్టాలో మాత్రం 33K ఉన్నారు, యూట్యూబ్లో చాలా తక్కువగా ఉన్నారు అక్క అనేసి కామెంట్ చేశారు. నిజమే తమ్ముడు, నేను యూట్యూబ్లో పెట్టినంత ఇన్స్టాలో పెట్టినంత ఈజీగా యూట్యూబ్లో వీడియో పెట్టలేను అనమాట, టైం పడుతుంది, అందుకనేసి ఇక్కడ తక్కువగా ఉన్నారు. తమ్ముడు ఏం చెప్పాడంటే కొంచెం యాక్టివ్గా ఉండక్క, మంచిగా చేయక్క, ఎందుకు డల్ అయిపోతావు అనేసి అన్నారు. నిజంగా thank you తమ్ముడు నీకు. ఇంకా పైన ఇంకా యాక్టివ్గా వీడియోస్ అయితే పెడుతుంటాను. ఇక నెక్స్ట్ అయితే ఇప్పుడు ముందు వీడియోలో నేను షేర్ చేస్తున్నాను కదా, తల తిరిగిపోతుంది, హాస్పిటల్లో ఉన్నాను, ఆపరేషన్ చేయించుకోనని చెప్పి. ఫస్ట్ బేబీకి నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నిజంగా ఆడవాళ్ళుగా పుట్టకూడదు, ఈ పెళ్లి చేసుకోకూడదు, ఈ బాధ పడకూడదు, ఇంత బాధ ఇంత నరకమా దేవుడా, వద్దు నాకు, నేను చచ్చిపోతే బాగుండు, నన్ను చంపేసేయండి అని చెప్పి ఏడ్చినా నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, నా వల్ల కాలేదు, ఆ బాధ తట్టుకోలేకపోయాను. ప్రాణం పోతేనే ఎంత హాయిగా ఉంటుందో ఆ క్షణం అనిపించింది. ఆ ఆపరేషన్ కానీ మరి ఆ మత్తు ఇంజక్షన్ ఎలా పనిచేసిందో, లేకపోతే నా ఒక బీపీ వల్ల నాకు ఆ ప్రాబ్లం వచ్చిందా ఏం అర్థం కాలేదు. నడవటం కూడా ఎంత కష్టమైందో, 5 డేస్ సరిగా బెడ్ నుంచి లేవలేకపోయాను. ఓ పక్క జ్వరం, ఒళ్ళంతా భయంకరంగా కాలిపోతుంది, నొప్పులు, ఒక బాధ కాదనమాట అది. ఒకరు తల పట్టుకోవాలి, ఒకరు నన్ను పట్టుకోవాలి, నడిపించాలన్నమాట. హాస్పిటల్కి ఆపోజిట్లో టెంపుల్ ఉందన్నమాట. టెంపుల్ ఉంటే ఆ రోజు ఫ్రైడే, నేను చాలా చిన్నగా వెళ్ళి విండో దగ్గర నుంచుంటే అందరూ చక్కగా మంచి మంచి కలర్ కలర్ శారీస్ కట్టుకొని, డ్రెస్సులు వేసుకొని, ఆ బండి మీద ఆటోల్లో పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని సంకలో వేసుకొని గుడికి వచ్చినారనమాట. వాళ్ళందరిని చూసి నేను అలా శారీ కట్టుకొని అలా డ్రెస్సులు వేసుకొని తిరుగుతానా, ముందులాగా నేను ఉంటానా గుడి, ఇలాంటి రోజు నాకు మళ్ళీ వస్తుందా, నేను వెళ్ళి తిరగగలనా, అసలు ఈ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు, ఇప్పుడు ఎందుకు నీకు ఆలోచన వచ్చింది అనేసి మీరు అనుకుంటారు కదా. శ్రీమంతం మేకోవర్కి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు తను అంటుందన్నమాట, అక్క నీలాగా నేను ఇద్దరు పిల్లలు అయిపోయి ఫ్రీ అయిపోవాలి, ఇలా ఉంటుందని నాకు తెలియదు నిజంగా అంటుంది. తనకి ఇంకా చెప్పినాను, ఏముండదు మా, చాలా ఫ్రీ అయిపోతావు, ఇట్లా అనుకుంటావు అంతే, ఏముండదు అని చెప్పి తనకు ధైర్యం చెప్పేసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ కూడా చాలా ఉంది ఫ్రెండ్స్, నిజంగా అంత ఈజీగా అయితే నేను ఇద్దరు పిల్లలు డెలివరీ అయితే అవ్వలేదనమాట. నా ప్రాబ్లం, నా ఇబ్బందిని మీ అందరితో షేర్ చేసుకుందామని ఇలా వీడియోలో స్టార్ట్ చేశాను అనమాట. అది విషయం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. Okay, bye.